అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. కిచిడి కోసం ముందుగా రెండు గ్లాసుల బియ్యం, కొంచెం పెసరపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక యాలకులు, లవంగాలు, చెక్క, ఆకు వేసుకుందాం. తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత పుదీనా వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక వన్ మినిట్ క్యాప్ పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు రైస్ సరిపడా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టి ఉడకనిద్దాం. ఉడుకుతుందండి, చూద్దామండి. కిచిడి రెడీ అయిందండి. చాలా బాగా వచ్చిందండి. Thanks for watching video. Please subscribe my channel. Thank you friends.